అలాగే ఈనాటి కార్యక్రమానికి అతిథులు ఏ ఒక్క పేరు తప్పినా కొద్ది ఇబ్బంది ఉంటుంది. అయినా కూడా పేరు పేరుగా ఒక్కొక్కరికి నమస్సులు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలకి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీరు పొద్దున్నుంచి ఎదురు చూసి ర్యాలీలో అలసిపోయిన సందర్భంలో ఎక్కువ భాషలు అవసరం లేదని నేను భావిస్తూ, ప్రత్యేకంగా ఈనాటి ఈ గ్రహీతల విషయంలో షబ్బీర్ అలీ గారు మేము ఎప్పటి నుంచో కూడా 85 నుంచి సహచరులుగా రాజకీయంలో చూస్తూ ఉన్నాం. 89లో వారు మంత్రిగా, మేము ఎమ్మెల్యేలుగా ఈ సుదీర్ఘకాలం పైన కింద అధికారం ఇటు అటు అనుభవిస్తూ చూస్తూ వచ్చాం. అలాగే సోదరుడు మహేష్ 1994లో ఒక అధికార హోదాలో ఎమ్మెల్సీ రావడాన్ని మీతో పాటు పార్టీ కేడర్గా, వేదిక మీద పెద్దలతో పాటు వ్యక్తిగతంగా ఆత్మీయుడుగా నేను కూడా చాలా సంతోషిస్తున్నానని మాట తెలియజేసుకుంటూ, ఇక ప్రత్యేకంగా పార్టీ శాయశక్తుల నాయకత్వంలో వీళ్ళందరినీ అకామిడేట్ చేసే పరిస్థితిలో ఉంటుందని ఆశిస్తూ, వారికి కూడా వీరికి ఇచ్చినందుకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇందాక చెప్పినట్టు సన్మానాలు అయిపోయినాయి, శాల్వాలు అయిపోయినాయి, పదవులు అయిపోయినాయి, అధికారం వచ్చింది, ఒక మేజర్ ఎలక్షన్ అయిపోయింది. కాబట్టి మీ బాధ్యత అంతా వీలైనంత వరకు కూడా మోసేటువంటి బాధ్యత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తీసుకోవాలని, తీసుకుంటారని ఆశిస్తూ, అలాగే మరో ఎలక్షను తప్పని పరిస్థితుల్లో పార్లమెంట్ ఉంది కాబట్టి, అది తప్పని ఎన్నికలు కాబట్టి, కీలకమైన ఎన్నికలు కాబట్టి, దేశ స్థాయిలో ప్రభావితమయ్యి రాష్ట్ర రాజకీయాల్ని కూడా నిర్దేశించేటువంటి ఎన్నికలు కాబట్టి అందరూ కలిసి పైన కింద అటు కార్యకర్తలు ఇటు నాయకర్తలు అందరూ కలిసి రేపు వచ్చేటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకుని మరో సవాల్ని స్వీకరించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. నాకు గట్టిగా నమ్మకం ఉంది. మొన్నటి ఎన్నికలు చూసిన తర్వాత రాష్ట్రంలో జరిగిన పరిణామాలు చూసిన తర్వాత తప్పకుండా కూడా మన తెలంగాణ, ఉత్తర తెలంగాణ ప్రాంతంలో, నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా వాస్తవాలను గ్రహించి ఈ 2 నెలల నుంచి ఎన్నో వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. అంతకుముందు ఎవరైనా విమర్శిస్తే విమర్శించిన వాళ్ళని ఏదో ఒకటి ఎత్తి ప్రతి విమర్శ చేసేవాళ్ళు. ఒకళ్ళు కాంగ్రెస్ అను, ఇంకొకళ్ళు ఇంకో పార్టీ అను, మరొకళ్ళు మాట్లాడితే ప్రతిదాన్ని తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఈ అధికారాన్ని కొంతవరకు కొనసాగించడం జరిగింది. ఈ రోజున ఎవరు ఎన్ని చెప్పినా ఒక్కొక్కటి వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. బ్రహ్మాండంగా దేశ చరిత్రలోనే, ప్రపంచ చరిత్రలోనే బ్రహ్మాండమైనటువంటి అని చెప్పుకున్నటువంటి కాళేశ్వరం ఎవరూ కూడా మనం చెప్పినా నమ్మేటువంటి పరిస్థితి కాదు. నేచర్ ఏదైతే ఉందో ఈ యొక్క నేచరే మరి కుంగిపోయినటువంటి పరిస్థితిని ఎలక్షన్ ముందు రావడంతో కాళేశ్వరం పేరు ఎత్తడానికి కూడా అంత డంబాలు మరిగినటువంటి ఈ ప్రభుత్వ నాయకులు కానీ పార్టీ కానీ ఆ పేరు ఎత్తడానికి భయపడిన పరిస్థితి మీకు ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ఇప్పుడు వచ్చినటువంటి వాస్తవాలు బయటకు వస్తూ ఉంటే తప్పించుకునేటానికి మార్గాలు ఎతుకుతున్నటువంటి పరిస్థితిని మీకు గుర్తు చేస్తూ, ఏ విధంగా చూసినా, ఏ దాంట్లో చూసినా, ఎడ్యుకేషన్ చూసినా, వ్యవస్థలో ఉన్న లోపాలను చూసినా ఈ రోజున వాస్తవాలు చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఉన్న పరిస్థితుల్లో ప్రజలకి వాస్తవాన్ని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీ మీద, మన మీద, అందరి మీద ఉంది. కాబట్టి తీసుకెళ్తామని, ప్రజలు ఖచ్చితంగా వాస్తవాన్ని తెలుసుకుని ఏ పార్టీని గెలిపించాలి, వాస్తవాలు ఏమున్నాయని గ్రహిస్తారని నమ్మి మనం అందరం కూడా వెళ్తే తప్పకుండా విజయాలు మనకు వస్తాయని. మరి ఈ రోజున కొంత ఉంది, రామ జన్మభూమి పేరు మీదో, లేకపోతే గతంలో కూడా మోడీ గారి పేరు మీదో కొంతవరకు మన ఆదిలాబాదు మన దగ్గర కొంత ఆ ప్రభావం ఉంది అనేటువంటి అభిప్రాయం కొంత కలిగింది. కానీ వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఏమిటి, ఏ పార్టీ, ఏ పరిస్థితి, ఏ నాయకులు ఏమిటి అని వచ్చిన తర్వాత ప్రజలు అర్థం చేసుకుంటారు. చెప్పకపోతే మనం ఫెయిల్ అవుతామనే ఉద్దేశంతో మన బాధ్యతను మాత్రం చెప్పాలని, ప్రజల మీద నమ్మకంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మంచిని ఆశిస్తూ మరొకసారి పార్టీ తరఫున, మీ తరఫున సహకరించిన అందరికీ కూడా వారికి మరి అభినందనలు తెలియజేసుకుంటూ, పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.